ఈరోజు మనం రోజు చేసుకునే పలావ్ కాకుండా వెరైటీగా ఈరోజు ఎన్నో పోషక విలువలు ఉన్నటువంటి మొక్కజొన్న ఐరన్ రిచ్ గోంగూరతోటి పలావ్ ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. వాటికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన స్వీట్ కార్న్, గోంగూర తరుగు, ఉడికించిన బాస్మతి రైస్, జీలకర్ర, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, కొత్తిమీర తరుగు, ఉల్లిపాయ తరుగు, టమాటో ప్యూరీ, ఎండుమిర్చి, పసుపు, ఆయిల్, సోంపు, పచ్చిమిర్చి తరుగు, సాల్ట్, చెక్క, లవంగ, మిరియాలు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ధనియాలు, జీలకర్ర, సోంపు, మిరియాలు, చెక్క, లవంగ, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా బాగా ఫ్రై అయిందండి. వీటిని ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. తర్వాత బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి తరుగు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగినండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిందండి. తర్వాత సాల్ట్, పసుపు, టమాటా గుజ్జు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటా గుజ్జు అంతా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ టమాటా గుజ్జు అంతా వేగనివ్వాలి. టమాటా అంతా బాగా ఫ్రై అయిందండి. మనం మిక్సీ జార్లో వేసుకున్నాం కదా మసాలా పొడి, మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా బాగా మిక్స్ చేసుకున్నాండి. ఒక కప్పు రైస్ తీసుకుంటే రెండు కప్పులు గోంగూర తరుగు తీసుకోవాలి. గోంగూర తరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. గోంగూర అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఉడికించినటువంటి స్వీట్ కార్న్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి గోంగూర అంతా. ఫైవ్ మినిట్స్ అయిందండి. గోంగూర అంతా బాగా మగ్గిపోయిందండి. మనం ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, రైస్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
రైస్ వేసుకొని రైస్ అంతా కలిసే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నామండి. తర్వాత కొత్తిమీర తరుగు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంతేనండి, రైస్ రెడీ అయింది. దీన్ని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. ఇంతేనండి, ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే sweet corn gongura palav ready. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేయండి.